Welcome to Rajaneethi. మనం మొన్న ఒక వీడియోలో mangalagiriలో ఎయిమ్స్ గురించి చెప్పుకున్నామండి. All India Institute of Medical Sciences కేంద్ర ప్రభుత్వ సంస్థ అది. అక్కడ మెడికల్ కాలేజీ, హాస్పిటల్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అది mangalagiriలో ఏర్పాటు చేశారు. రెండు వేల పదహారులో ఏమో మొదలైంది. ఆ తర్వాత వెంటనే పూర్తి చేశారు. త్వరితగతిన పూర్తి చేసి విభజన హామీల్లో భాగంగా కేంద్రం రాష్ట్రానికి ఇచ్చింది ఆ సంస్థని. పేదలందరికీ మెరుగైన ఉత్తమమైన సేవలు అందించేందుకు ఈ ఎయిమ్స్ని mangalagiriలో ఏర్పాటు చేశారు. అయితే ఆ ఎయిమ్స్ ఏర్పాటైన తర్వాత కొంతకాలం తర్వాత ప్రభుత్వం మారింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎయిమ్స్కి నీటి సరఫరా నిలిపివేశారండి. ఇది మనం పోయినసారి ఒక వీడియోలో చెప్పుకున్నాం కూడా. ఆయన నీటి సరఫరా నిలిపేశారు. దాని మూలంగా చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు రోజు ట్యాంకర్ల ద్వారా నీళ్లు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ట్యాంకర్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి. అనేక సార్లు ఈ ఎయిమ్స్ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగాడు, నీళ్ల గురించి అడిగాడు. కానీ ప్రభుత్వం పట్టించుకోలే. ఏంటంటే వాళ్ళకేం లేదు, అది chandrababu naidu హయాంలో నిర్మించారు కదా, మనకెందుకు, దాన్ని ఏదో ఒక రకంగా నిర్వీర్యం చేద్దాం. పదహారు వందల ఎనభై కోట్లు పెట్టి నిర్మించారు. పెద్ద పెద్ద భవనాలతో మంచి నిపుణులైన వైద్యులు, సిబ్బంది అక్కడ ఉన్నారు. ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్, దాన్ని నిర్వీర్యం చేయాలని చూశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. శాడిస్ట్ మనస్తత్వంతో నీళ్ళు ఇవ్వాల. నీళ్ళు ఇవ్వటం అనేది అది పెద్ద పని కూడా కాదు. ఎందుకంటే కృష్ణానది పక్కనే ఉంటుంది, అంతా ఐదారు కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఉంటుంది, ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది. అక్కడికి వాటర్ ఇవ్వటం అనేది పెద్ద ఇష్యూ కానే కాదు. పైగా ఇంకో విషయం ఏంటంటే, ఈ విజయసాయిరెడ్డి అని ఉన్నాడు కదా, వైసీపీ రాజ్యసభ సభ్యుడు, జగన్మోహన్ రెడ్డి కుడిభుజం, జగన్మోహన్ రెడ్డి అక్రమాలన్నింటిలో కూడా ఏటు ఉన్న ఈ విజయసాయిరెడ్డి ఈ ఎయిమ్స్లో పాలక మండలి సభ్యుడు కూడా. ఈ విజయసాయిరెడ్డి ఎయిమ్స్కి పాలక మండలి సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి కూడా దీన్ని అటెండ్ చేయలేదు ఈ ఇష్యూని. దీని మూలంగా తొమ్మిది వందల బెడ్లతో నడవాల్సిన ఈ ఆసుపత్రి కేవలం మూడు వందల యాభై బెడ్లతోనే నడుస్తూ ఉంది. ఇటీవలే ప్రభుత్వం మారిన తర్వాత, రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలిపోయిన తర్వాత మంగళగిరి ఎయిమ్స్ డైరెక్టర్ మధుబానందకర్ chandrababu naidu గారిని కలిశారు. ఆరు రోజుల క్రితం ఆయన కలిశాడు. కలిసి chandrababu naidu గారిని అభినందించి, ఆ తర్వాత ఆ సందర్భంగా chandrababu naidu గారు అడిగారు, ఎయిమ్స్ పరిస్థితి ఎలా ఉంది ఏంటంటే, అప్పుడు చెప్పారు ఆయన, ఎయిమ్స్కి వాటర్ లేదు, మేము ట్యాంకర్లతో తోలుకుంటున్నాం, అనేక సార్లు కేంద్రం దృష్టికి రాష్ట్రం దృష్టికి కూడా తీసుకెళ్ళాం, మా సమస్య పరిష్కారం కాలేదు, దాని మూలంగా పనితీరు కూడా దెబ్బతింటుంది, బెడ్స్ పెంచలేకపోతున్నాం అని చెప్పి ఆయన అక్కడ ఉన్న సమస్యలన్నింటినీ కూడా వివరించారు. వివరించిన తర్వాత చూడండి, మీకు ఒక పని చేసే ప్రభుత్వానికి పని చెయ్యని ప్రభుత్వానికి తేడా ఇదే. ఒక కక్షపూరితమైన మనస్తత్వంతో ఉన్న ముఖ్యమంత్రి ఉంటే అన్నీ అధోగతి పాలు అవుతాయంటానికి ఇది ఒక నిదర్శనం. ముఖ్యమంత్రి chandrababu నాయుడిని ఎయిమ్స్ డైరెక్టర్ కలిసి సమస్యను వివరించిన ఆరు రోజుల్లో ఎయిమ్స్కి వాటర్ పైప్ లైన్లు వేసే పనులు మొదలైనయండి. రాష్ట్ర ప్రభుత్వం హుటాహుటిన యుద్ధ ప్రాతిపదికన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాలను అనుసరించి మున్సిపల్ అధికారులు పైప్ లైన్లు హుటాహుటిన వేయటం మొదలుపెట్టారు. కావాలంటే మీరు ఈ చిత్రంలో చూడండి, మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది తేడా.
Jaganmohan Reddy కక్షపూరిత మనస్తత్వంతో వ్యవస్థల్ని, సంస్థల్ని ఎట్లా నాశనం చేశాడంటానికి ఈ ఎయిమ్స్తో ఒక ఉదాహరణ.
Like, share and subscribe to Rajaneethi channel.